డిసెంబర్ 7 ఎంతో శక్తివంతమైన సుబ్రహ్మణ్య షష్ఠి. మీనరాశి వారిని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఒక వ్యక్తి ప్రవేశం కలలో కూడా ఊహించని మార్పులు వస్తాయి. డిసెంబర్ 7వ తేదీ ఎంతో శక్తివంతమైన సుబ్రహ్మణ్య షష్ఠి నుండి కూడా మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
మీనరాశికి చెందినటువంటి వారికి డిసెంబర్ 7వ తేదీ ఎంతో శక్తివంతమైన సుబ్రహ్మణ్య షష్ఠి నుండి కూడా వీరి జీవితంలో ఊహించని మార్పులు, ఒక వ్యక్తి ప్రవేశం మీకు కలలో కూడా ఊహించలేనట్లుగా మీరు జీవితం మారబోతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. చేపట్టే పనులలో కొన్ని అవాంతరాలు అయితే ఎదురయ్యే ఆస్కారం అయితే కనిపిస్తుందండి. ఆత్మస్థైర్యంతో వాటిని మీరు అధిగమిస్తారు. ఖర్చులను నియంత్రించడం చాలా మంచిది. కనకధారా స్తోత్రం పఠించడం శ్రేయస్కరం. ప్రస్తుత గ్రహబలం అయితే మీకు అనుకూలంగా లేదు కాబట్టి మీ జీవితంలో కొన్ని పరిస్థితులు అయితే మీరు అనుభవించబోతూ ఉన్నారండి. ఈ రాశి వారికి సమయం ఒక వ్యక్తి ప్రవేశం అనేది మీకు జీవితంలో చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆ వ్యక్తి ప్రవేశం కారణంగా మీ జీవితంలో అన్నీ కూడా అదృష్టకరమైన మార్పులే కనిపిస్తూ ఉన్నాయండి. ముఖ్యంగా మీరు ఈ సమయంలో వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కుటుంబంలో కొంత వివాదం కూడా ఏర్పడే ఆస్కారం అయితే ఉంది. సమాజంలో గౌరవాన్ని పరిగణలోకి తీసుకుని వ్యవహరించండి. ఇతరుల నుండి అనుకోని విమర్శలు అయితే ఎదుర్కోవచ్చు. ముఖ్యమైన విషయాల్లో ముందస్తు ప్రణాళిక చాలా అవసరం. ఇబ్బందులు ఎదుర్కోకుండా చూసుకోవాలి. మీరు నిరంతరంగా శ్రమించి తదనుగుణంగా మంచి ఫలితాలు సాధిస్తారు. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. గృహ నిర్మాణ పనులు అనుకున్నట్లు సాగకపోవచ్చు కనుక జాగ్రత్తగా ఉండండి.
కుటుంబ సభ్యుల సహకారం తీసుకోవడం మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా అయితే ఉండబోతూ ఉంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితాన్ని ఈ సమయంలో మీరు చూస్తారు. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. ఈ సమయం మీనరాశి వారికి అనుకూలంగా అయితే ఉండబోతుందండి. అంతేకాదు మీనరాశి వారికి 2025 ఏడాది ఏ విధంగా ఉండబోతుందో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే శనిదేవుని న్యాయానికి అధిపతిగా పరిగణిస్తారు. శనీశ్వరుడు మనం చేసేటటువంటి కర్మను బట్టి ఫలితాలను ఇస్తాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు గ్రహాలన్నింటిలో కూడా అత్యంత నెమ్మదిగా ప్రయాణించేది శనిదేవుడే. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించేందుకు దాదాపు 2.5 సంవత్సరాల సమయం తీసుకుంటాడు. ప్రస్తుతం శనిదేవుడు తన సొంత రాశి అయినటువంటి కుంభంలో తిరోగమన ప్రత్యక్ష మార్గంలో సంచారం చేయనున్నాడు. ఈ నేపథ్యంలో కుంభరాశి నుండి మీనరాశిలోకి 29 మార్చి 2025 శనివారం రోజున రాత్రి 10:07 ప్రవేశిస్తాడు. ఈ సమయం ద్వాదశ రాశులపైన ప్రభావం అనేది పడుతుంది. ముఖ్యంగా కొన్ని రాశులపైన శని సాడేసతి ప్రభావం వలన నష్టాలు కూడా రావచ్చు. దాని ఫలితంగా 7 ఏళ్ల పాటు అయితే ఈ రాశికి ప్రభావం అనేది ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం శని ప్రభావం 3 దశలలో సంభవిస్తుంది. ఇదిలా ఉండగా శనిదేవుని రవాణా కారణంగా గ్రహాలన్నింటిలోనూ కూడా వీరికి ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పరిస్థితులు అయితే వీరు చూస్తారండి. శని సంచారం కారణంగా మీనరాశి వారికి ఈ సమయం బాగాలేదనే చెప్పాలి. కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే మీరు లాభదాయకమైనటువంటి ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని మీరు ఈ సమయంలో పొందవచ్చు. విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను కూడా అందిస్తుంది. మీ ఖర్చులు మీ యొక్క నియంత్రణలో ఉంటాయి మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను కూడా ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం కూడా మీకు ఆర్థికంగా తోడ్పడటంలో సందేహం అయితే లేదండి. విద్యార్థులకు కూడా ఈ సమయం అదృష్టమే. భవిష్యత్తు తమ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా దక్కుతుంది. 2025 ప్రారంభం నుండి కూడా శనిదేవుడు మీ యొక్క 12వ ఇంటి గుండా వెళతాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ ఏడాది మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. ఈ రాశివారు ఈ సమయంలో ప్రతి బుధవారం రోజున గణేశునికి 21 తమలపాకులు సమర్పించడం వలన మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చీపురును దానం చేయడం మీకు అశుభం, లేదా అలా చేసినట్లయితే ఇంట్లో పెట్టిన డబ్బు అయిపోవడం కూడా జరుగుతుంది. ఈ మీనరాశి వారికి అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థిక కోణం నుండి సంపన్నంగా మారుతుంది.
వ్యాపారంలో మీరు నిస్సందేహంగా లాభాలను పొందుతారు. మీ యొక్క తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించిన ఏదైనా సరే డబ్బు సరైన స్థానంలో పెట్టుబడి పెట్టడం మరియు ఈ పెట్టుబడి కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ ఏడాది మీకు వాహనం కొనుగోలు చేయడానికి ఇది మీకు చాలా అనుకూలమైన సమయంగా కూడా చెప్పవచ్చు. ఈ ఏడాది మీకు అదృష్టాన్ని అనుగ్రహిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాలలో మీ ప్రతి అడుగుకు కూడా మద్దతును అందిస్తుంది. మీ ఖర్చులను బడ్జెట్ వేయడం మరియు మీ యొక్క డబ్బు విషయంలో చురుకైన చర్యలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఏదైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా మీ యొక్క ఆర్థిక స్థితిని పరిశీలించడం మేలు. ఆలోచనాత్మక నిర్ణయం మాత్రమే మీకు ప్రయోజనాలను తెస్తుంది. ఈ ఏడాది మధ్యకాలానికి చేరుకుంటున్నప్పుడు మీరు ప్రయోజనకరమైన స్థితిలో కూడా ఉండే ఆస్కారం అయితే ఉందండి. మీరు మీ యొక్క డబ్బును శుభకార్యాల కొరకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. 2025 సంవత్సర ప్రారంభంలో మీ యొక్క 12వ ఇంటి ద్వారా శనిదేవుని సంచారం కారణంగా మీ యొక్క విదేశీ వ్యాపారం నుండి ఖచ్చితమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలను మీరు పొందుతారు. మీ వ్యాపారం విషయానికి వస్తే ఈ ఏడాది మీకు వరం కంటే కూడా తక్కువగా ఉండదు. ఉద్యోగరీత్యా తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మీరు విదేశీ ప్రదేశానికి వెళ్ళడం ద్వారా మీరు స్థిరపరుచుకునే పొందుతారు. మీ యొక్క అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. మీ స్మార్ట్ వ్యూహాలు ఈ సంబంధాల నుండి లాభాలను పొందేందుకు మిమ్మల్ని అనుమతిస్తాయి. భగవంతుని ఆశీస్సులు ఈ ఏడాది మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. మీకు వ్యతిరేకంగా కుట్రలు చేసేవారికి కొరత అయితే ఉండదు, కానీ మీరు ప్రతి కష్టాన్ని కూడా తప్పించుకుంటూ ఉంటూ ఉంటారు. మీరు మంచి ఆర్థిక స్థితిలో ఉన్నందున మీకు ఎక్కువ లాభాలను సంపాదించడానికి భూమి, భవనాలు, వాహనాలు, రత్నాలు మరియు ఆభరణాలలో పెట్టుబడి పెట్టాలని సలహా ఇస్తారు. చూసారు కదా, మీన రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.